నమస్తే, కపిల్ చిట్స్ Jayaho Success మంత్రకు స్వాగతం. నేను కృప. ఈరోజు మన టాపిక్ స్టూడెంట్ లైఫ్లో ఉండేటువంటి వర్రీస్, ప్రాబ్లమ్స్. మరి వర్రీస్, ప్రాబ్లమ్స్ అంటే వేరా? ప్రాబ్లం అంటే ఏంటి? వర్రీ అంటే ఏంటి? విద్యార్థులకు ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి? మరి ఆ ప్రాబ్లమ్స్ను ఏ విధంగా పరిష్కరించుకోవాలి? వర్రీస్ను ఏ విధంగా దూరం చేసుకోవాలి? ఈ వివరాలన్నీ మనకు అందించడానికి వ్యక్తిత్వ వికాస నిపుణులు రామజలదుర్గం గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. అదేవిధంగా ఈ డిస్కషన్లో పార్టిసిపేట్ చేయడానికి కొంతమంది స్టూడెంట్స్ కూడా మనతో పాటు ఉన్నారు. వాళ్ళని కూడా పరిచయం చేసుకుందాం. గుడ్ మార్నింగ్ రామజలదుర్గం గారు.
గుడ్ మార్నింగ్ అండి.
Hi students. స్టూడెంట్స్కి వర్రీస్, ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. మరి వర్రీకి ప్రాబ్లమ్కి ఉన్న తేడా ఏంటి?
వర్రీకి ప్రాబ్లంకి తేడా ఉందండి. చాలామంది వాళ్ళ వర్రీస్ ప్రాబ్లమ్సే అనుకుంటుంటారు. ప్రాబ్లమ్స్ వర్రీస్ రెండు ఒకటే అనుకుంటారు. కానీ ప్రాబ్లమ్స్ వేరు, వర్రీస్ వేరు.
ఓకే.
మీరు ఎప్పుడైతే డివైడ్ చేశారో వర్రీస్ తగ్గుతాయి, ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. అయితే డివైడ్ చేయకుండా రెండు చూడడం వల్ల ప్రాబ్లమ్స్ వల్ల వర్రీసు, వర్రీయే ఒక ప్రాబ్లం ఇలా తయారై చాలామంది స్టూడెంట్స్ తమ జీవితకాలంలో ఎక్కువ ఈ వరీస్తో స్పెండ్ చేస్తుంటారు. వీళ్ళకి చాలా రకాల వరీస్ ఉంటాయి. వర్రీ అంటే కేవలం ఒక సమస్య గురించిన అదే పని ఆలోచన వరి.
ఓకే.
సమస్య గురించిన ఆలోచన, పరిష్కారం గురించి కాదు. సమస్యను మాత్రమే తలుచుకోవటం మరీ మరీ, అది వరి.
ఓకే.
అయితే ప్రాబ్లం ఏంటంటే ఒక సమస్య ఉంటే దాని పరిష్కారం కోసం ఆలోచించడం, ప్రయత్నం చేయటం, that is actually problem.
Okay.
So ప్రాబ్లంకి వరీకి మనం ఇట్లా డిఫరెన్షియేట్ చేయాలి. When you see worries, worries are different kinds in students life. ప్రధానంగా నాలుగు రకాల వరీస్ ఉంటాయి.
Okay.
Number 1, worry of others judgement. ఇతరులు మనల్ని ఏమనుకుంటున్నారు, వాళ్ళు మన గురించిన అభిప్రాయం వాళ్ళకి ఏముందో, this is a worry of judgement. అంటే వాళ్ళు కాలేజీకి వెళ్ళినప్పటి నుంచి ఈ ఆలోచన స్టార్ట్ అవుతుంటుంది. Second is worry of assessment, అంటే పర్ఫార్మెన్స్ అసెస్మెంట్. మనం ఎగ్జామ్ రాసిన తర్వాత మనం ఎలా ఇంటెలిజెంట్గా బయటపడతామా, అందరూ మొద్దబ్బాయిలు అనుకుంటారా, మనకేం అర్థం కాలేదనుకుంటారా, క్లాస్ రూమ్లో టీచర్ ఒక క్వశ్చన్ అడిగినప్పుడు ఆన్సర్ చెప్పకపోతే ఇతరులు ఏమనుకుంటారు, ఇతరులు మనల్ని ఎలా అసెస్ చేస్తున్నారు. Third is worry of performance, exam fear. అరే ఎగ్జామ్స్ వస్తున్నాయి, ఎగ్జామ్స్ గురించి వరీ, ఎక్కువ ఆలోచన. అరే ఏంటి పద సినిమాకి వెళ్దాం, లేకపోతే షాపింగ్కి వెళ్దాం, కొంచెం నవ్వు, అసలు జోక్ వేసాను ఎందుకు నానే నవ్వునా, ఎగ్జామ్స్ ఉన్నాయి తెలుసా అంటే మనం అలాగే ఉండాలి, ఎగ్జామ్స్ ఉన్నప్పుడు సీరియస్గా ఉండాలి.
ఓకే.
సో ఈ ఎగ్జామ్స్ అనే వర్రీ మీరు సాధారణమైన లైఫ్ను గడపడానికి కూడా అది అడ్డంకిగా మారుతుంది. So it is only a worry.
You are keep on thinking about your examinations, it becomes worry. That is a third worry.
Okay.
The worry, the fourth one, what we talk about, worry of appearance. నేను ఎలా కనిపిస్తున్నాను, నా డ్రెస్ బాగుందా, నేను అందరికంటే అందంగా ఉంటానా, సన్నగానే ఉన్నానా, లావుగా ఉన్నానా, మరీ ఓవర్ వెయిట్ ఏమో, నాకంటే పక్క వాళ్ళు బాగున్నారేమో. సో ఇలాంటి వాళ్ళ అపియరెన్స్ గురించి వరి. సో ఈ ఆలోచనల వల్ల ఏమవుతుందంటే సమస్యలు కొత్తగా అక్కర్లేదు, ఇలా ఆలోచించడమే ఒక సమస్యగా మారి now they will convert all these worries into problems.
Okay. Okay. Ramachandra గారు, అయితే ఇప్పుడు చెప్పారు మీరు వర్రీస్లో ఫస్ట్ మనకు ఇతరులు మన గురించి ఏమనుకుంటారు, తర్వాత మనం కనిపించే విధానం, ఎపీరియన్స్ ఏ విధంగా ఉండాలి, కొన్ని ఒక ఎగ్జామ్స్ టైంలో మనం సీరియస్గా ఉండాలి, ఇవన్నీ నిజమా? ఇతరుల అభిప్రాయానికి ఎంతవరకు మనం ఆలోచించాలి, ఎంతవరకు విలువనివ్వాలి, దాన్ని వర్రీగా కాకుండా మనకు ఉపయోగపడే విధంగా ఏ విధంగా మలుచుకోవాలి?
ఈ వర్రీస్లో రెండు రకాలు, imaginary, factual.
Okay.
If it is a factual worry is useless. ఉదాహరణకి సమస్య ఉంది నాకు, నేను రికార్డ్ సబ్మిట్ చేయాలి, డెడ్ లైన్ అయిపోతూ ఉంది, ఇప్పుడు ఇది ప్రాబ్లం. ఈ వరీ వల్ల if it is a factual problem నేను సొల్యూషన్ కోసం ఆలోచించవచ్చు. అయితే ఫ్యాక్చువల్ కాకుండా ఇమాజినరీ అనుకోండి, నేను ఫెయిల్ అవుతే, నాకు ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాకపోతే, నాకు జాబ్ రాకపోతే, ఇదంతా ఇమాజినరీ. సో now students వాళ్ళకున్న ఆలోచనల్లో వాళ్ళకి ఏ ఆలోచన అయితే ఎక్కువగా తొలుస్తోందో అది ఇమాజినరీయా ఫ్యాక్టా, ఇది డిఫరెన్షియేట్ చేయగలిగితే then they know what is the plan of action.
ఓకే.
So most of their worries are imaginary. నేను స్టేజ్ మీదకి వెళ్ళి మాట్లాడితే వీళ్ళకి నచ్చకపోతే ఇమాజినరీ, నా పాట ఎవరూ నచ్చకుండా వాళ్ళు నన్ను చూసి నవ్వితే ఇమాజినరీ, బహుశా నేను వాళ్ళంత బాగా ఇంగ్లీష్ మాట్లాడలేనేమో imaginary. So you have never tried. So ఇట్లాంటి చాలా ఇమాజినరీ వరీస్ నుంచి వాళ్ళు బయటపడేది ఎప్పుడంటే వాళ్ళు ఎప్పుడైతే డిఫరెన్షియేట్ చేయగలుగుతారు.
ఓకే. దిగులు పడటం వల్ల, ఈ వర్రీస్ ఫేస్ చేయటం వల్ల మనకేమైనా ఉపయోగం ఉందా? లేకపోతే కంప్లీట్ ఉపయోగం లేదు అనుకుంటే ఈ వర్రీస్ని మనం దూరం చేసుకోవాలంటే ఏం చేయాలి?
ఉపయోగం ఉండదు.
ఓకే.
అయినా వరీ ఎందుకు ఫీల్ అవుతామంటే అదొక రకమైన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. నేను ఎగ్జామ్స్ గురించి ఆలోచిస్తున్నా కదా, నేను నా ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నా కదా అన్న ఒక సాటిస్ఫాక్షన్, ఒక భ్రమలో ఉంటారు.
అంతే.
కానీ ఇది మెల్లిగా అలవాటు అయినప్పుడు అది స్ట్రెస్గా మారుతుంది, డిప్రెషన్గా మారుతుంది, తర్వాత క్రానిక్ వర్రీగా కూడా మారే అవకాశం ఉంది.
ఓకే.
అయితే వాళ్ళు మాత్రం ఒక భ్రమలో, ఒక తృప్తిలో బ్రతుకుతుంటారు. నేను నా సమస్యల గురించి ఆలోచిస్తున్నాను, నేను నా భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాను, నాకు నా జీవితం పట్ల చాలా పూర్తిగా శ్రద్ధ ఉంది అని అనుకుంటారు తప్ప ఒరిజినల్గా ఆ శ్రద్ధ కాదు అవసరం కావాల్సింది. సో వాళ్ళకున్న భ్రమల్ని తొలగిపోవాలి అంటే first they have to differentiate. ఎట్లా డిఫరెన్షియేట్?
Is it a problem or worry? This is the first question.
Okay.
ప్రాబ్లమ్ని ఎలా గుర్తుపడతారు? You have to define what is the problem. దానికి ఒక డెఫినేషన్ ఉంది.
ఓకే.
ఈ డెఫినేషన్కి మ్యాచ్ అవుతే అది ప్రాబ్లం, లేదా అది వరి. ఉదాహరణకి the definition is that problem is equal to target, that is whatever you want to achieve, the target plus obstacle.
Okay.
What we call is that objective plus obstacle is equal to problem. Objective అంటే మీరు సాధించాలనుకున్నది ప్లస్ సాధించడానికి అడ్డుపడేది, ఇవి రెండు ఉంటే అది సమస్య. మనం ఏంటంటే ఫస్ట్ ఏంటి ఆబ్జెక్టివ్, సాధించాలని అనుకున్నది, దాన్నే సమస్యగా మారుస్తాం. What is obstacle? నేను పాస్ అవ్వాలి, నాకు ఫస్ట్ ర్యాంక్ రావాలి, లేదా టాప్ క్లాస్ మార్కులు రావాలి, అట్లీస్ట్ 90 అబవ్ రావాలి. This is objective. Now it is a problem. Why problem? What is obstacle? ఏది మిమ్మల్ని ఆపుతోంది? ఫర్ ఎగ్జాంపుల్, నేను కాలేజీకి వెళ్ళాలి, 10 o'clockకి చేరాలి, 9:30కి మీరు ట్రాఫిక్లో ఉన్నారు, that is a problem. Objective ఏంటి? సమయానికి కాలేజీకి వెళ్ళాలి. అబ్స్టాకిల్ ఏంటి? Traffic. There is a problem. This is problem.
Okay. Okay.
So మనం ఇప్పుడు ఈ ఎక్సర్సైజ్ ఎప్పుడైతే స్టార్ట్ చేసామో మనకు ఒరిజినల్గా ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, అసలు ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని మనం అప్పుడు ఆలోచిస్తాం.